జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. ఈ సింహరాశి కలిగినటువంటి వారిలో ప్రేమికులకి ప్రేమికుల మధ్య జరిగేటటువంటి కొన్ని సమస్యలు, అంటే ప్రేమికులు దూరమైనటువంటి వారు, ప్రేమను పెద్దవాళ్ళకి తెలియపరచాలనుకునేవారు, ప్రేమించిన వ్యక్తికి తెలియపరచాలనుకున్నవారు, కొన్ని వివాహేతర సంబంధాలు, కొన్ని నమ్మకంతో చేసినటువంటి కొన్ని బంధాలు సంబంధాలు మధ్యంతరంలోనే కొన్ని విపత్తులుగా మారేటటువంటి అంశాలు, అలా ప్రేమికుల మధ్య ఈ సమయకాలం ఏ విధంగా ఉంటుందనేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలు ఈ మార్చి మాసమైనటువంటి మూడో నెల ఒకటో తారీఖు నుండి ముప్పై ఒకటో తారీఖు వరకు ఈ నెల వ్యవధి కాలంలో ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో కొన్ని విషయాలు మీకు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందస్తుగా ప్రేమను తెలియపరిచే అంశం గురించి ఆలోచించగలిగేవారు తమ ప్రేమను పెద్దవాళ్ళకి కుటుంబీకులు తెలియపరచొచ్చా వద్దా అనేటటువంటి ఈ అంశంలో పరిశీలించేటటువంటి వ్యక్తులు, అంటే ఈ రెండు అంశాలను మనం పరిగణనలో తీసుకున్నట్టయితే, మొదట అంశం ఏదైతే ప్రేమికులను తమ ప్రేమించినటువంటి వ్యక్తితో తెలియపరచడం అనే అంశం ఈ సమయకాలం మీకు అనుకూలంగానే ఉంటుంది. కాబట్టి పదవ తారీఖు ఆదివారం అమావాస్య దాటిన తర్వాత మీరు ఇష్టపడుతున్నటువంటి వ్యక్తికి మీ ఇష్టపడేటటువంటి అంశాన్ని అంటే డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా తెలియపరిచే ప్రయత్నం చేయండి. అంటే స్నేహితుల ద్వారాగో, మధ్య వ్యక్తుల ద్వారాగో, ఫోన్ కాల్ ద్వారాగో, ఏదైనా ఒక మెసేజ్ పరంగా, లెటర్ పరంగా తెలియచేయండి. తప్పకుండా మీకు అనుకూలమైనటువంటి మీరు ఆశించినటువంటి ఫలితం ఎదురవుతుంది. కానీ మీరు ప్రేమించినటువంటి విషయాన్ని పెద్దలకు తెలియపరిచి దాన్ని పెళ్లి వరకు తీసుకెళ్లాలనుకున్నటువంటి అంశం ఇది కరెక్ట్ అయిన సమయం కాదు. ఎందుకంటే పెద్దవాళ్ళు మీ మీద పెట్టుకున్నటువంటి ఆశయాలు వేరు, తర్వాత ఇప్పుడు మీరు ఉన్నటువంటి పరిస్థితులు మార్చి మాసంలో మీరు ఉండే పరిస్థితులు వేరు. కాబట్టి ఈ సమయకాలంలో మీ వ్యక్తిగతంగా ప్రేమకు సంబంధించిన ఏ అంశాలైనా కుటుంబీకులకు తెలిసినా మీరు వారు కొన్ని ఇబ్బందులు, విభేదాలు ఫేస్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఈ అంశాన్ని మీరు పోస్ట్ పోన్ చేసుకోవటం మంచిది. అలాగే కొంతమంది ప్రేమించినటువంటి వారు దగ్గర అవ్వడానికి చేసే కొన్ని ప్రయత్నాలు, విడిపోయినటువంటి వారు అంటే ప్రేమించి ఒకప్పుడు విడిపోయిన వారు దగ్గర అవ్వడానికి చేసే ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కొంత మీకు మంచి ఫలితాన్ని అందిస్తాయని చెప్పవచ్చు.
విడిపోయినటువంటి వారు మీ మీ యొక్క పరిస్థితుల గురించి కొన్ని నిజానిజాలను తెలుసుకొని దగ్గర అవ్వటము కానీ, మీ నుంచి ఏదైతే వ్యతిరేకత గొడవలు పెట్టుకొని కాదనుకొని ఈగో ఫీలింగ్స్ వల్ల దూరం అయ్యారో వారు మీ గురించి తెలుసుకొని దగ్గరికి రావటం కానీ, లేదంటే కావాలనే కొంత మళ్ళా ప్రేమ అభిమానం మీ ఇరువురు మధ్య ఏర్పడేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో మీకు ఎదురవుతాయని చెప్పవచ్చు. అదే మాదిరిగా తల్లిదండ్రుల నుంచి తర్వాత కొంతమంది ప్రేమ ఇంట్లో తెలిసిన తర్వాత పెద్దవాళ్ళు ఒప్పించుకోవాలని చేసే కొన్ని ప్రయత్నాలలో ఈ సమయకాలంలో పెద్దల నుంచి కొన్ని విభేదాలు, ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. వేరే మీకు ఇష్టం లేనటువంటి సంబంధాల వైపున, తర్వాత కొన్ని పరిస్థితుల నుంచి దూరం చేసే వైపున వాళ్ళు నిర్ణయాలు, ప్రభావాలు తీసుకునే అవకాశం కూడా జరుగుతుంది. పెద్దల నుండి కూడా ఇంతకు ముందు నుండి మీకు ఏ సమస్య అయితే తలెత్తుతుందో ఆ సమస్య మీకు కంటిన్యూ అవ్వటము, అది ఇప్పుడు కాకపోతే ఎప్పుడో ఒక తీరుతుందిలే అనుకునే సమస్య ఇంకాస్త పెరిగి పెద్దదయ్యేటటువంటి చేజారే పరిస్థితులు కూడా అధికమయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రజెంటు ఈ మాసం వరకు అంటే ఫిబ్రవరి వరకు మేము ప్రశాంతంగా ఉన్నాము, మా ప్రేమికుల మధ్య ఎటువంటి గొడవలు లేవు. ఈ మార్చి కాలం ఎలా ఉంటుంది అంటే, ఏదైతే ఈ మూడో నెల కాలంలో ప్రేమికుల మధ్య కొన్ని విభేదాలు, ఇబ్బందులు సృష్టించగలిగే సంఘటనలు కొన్ని తయారవుతాయి. అది మధ్యలో కొంతమంది మీరు ప్రేమాభిమానంగా ఉంటే చూడకుండా చూసి వారవలేని వాళ్ళు పెట్టేటటువంటి సమస్యలు కావచ్చు. కొన్ని ఫోన్ కాల్స్ ద్వారాగా, మెసేజ్ల ద్వారాగా కొంత అజాగ్రత్త వలన, ముందస్తు జాగ్రత్త లేకపోవటం వల్ల మీ ఇరువురు మధ్యలో కొన్ని సమస్యలు రావచ్చు. కావాలని మీకు లేనిపోయిన మాటలు చెప్పి విడదీసి వారికి అనుకూలంగా మార్చుకునే కొన్ని ప్రయత్నాలు జరగటం వలనైనా కూడా ప్రేమికుల మధ్య ఈ తరహాలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి అటువంటి సమస్యలు రావడానికి ఎదుటివారికి అవకాశం ఇవ్వకూడదు, మీరు సమస్యలు పడకూడదు. దానికి తగిన జాగ్రత్త తీసుకుని జాగ్రత్తగా మీరు నడిచే విధానము, ప్రవర్తన జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అలాగే కొన్ని వివాహేతర సంబంధాలు, అక్రమ సంబంధాల వలన కొంతమంది పెళ్లి చేసుకుంటామని చెప్పి ఆ ప్రేమలో కొంత నమ్మించి మోసం చేయటము, తర్వాత కొన్ని చెడు ప్రయోగాలు, వశీకరణలు, ఈ తరహా సంబంధించిన సమస్యల గురించి ఈ మాసకాలం ఎలా ఉంటుందంటే, ఒక్కొక్కరు చదువుల కోసం ఇతర దేశాలు వెళ్ళి అక్కడ కొన్ని పరిస్థితుల్లో ప్రేమలో పడిపోయి అక్కడ కొంతమంది వ్యక్తుల్ని ఇంట్రెస్ట్ పడి వాళ్ళ మధ్య కొన్ని సమస్యలు రావటం, ఇబ్బందులు రావటం, వారు దూరం అవ్వటం, వాటి వల్ల వీరికి మనశ్శాంతి లేక, చదువుకోలేక, ఉద్యోగం మీద శ్రద్ధ లేక, కుటుంబీకులకు ఎక్కడో దూర ప్రాంతం నుంచి వచ్చి బయటకు చెప్పుకోలేక బాధపడేటటువంటి వారికి ఈ సమయకాలము కొంత ఇబ్బందులు, ఇక్కట్లు, వ్యతిరేకతలు ఎదురవుతాయి. దానివల్ల మీరు కాస్త ధైర్యంగా ఉండాల్సిన పరిస్థితులు ఉంటాయి. తర్వాత ఉద్యోగంలో, ఇంటి దగ్గరలో కానీ కొంత నమ్మించి మోసం చేసే బంధాలు, అంటే ఏదైతే పెళ్లి చేసుకుంటామని చెప్పి ప్రేమించినటువంటి వారు ఉంటారో, మీ ప్రేమ కాస్త కొంత వివాహేతర సంబంధంగా మారినప్పటికీ ఈ ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు కానీ, బతుకు తెరువు దగ్గర కోసం వెళ్ళిన కాడ అక్కడ మిమ్మల్ని కొంతమంది ప్రేమించడం కానీ, ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ, గవర్నమెంట్ జాబ్ పరంగా కానీ అనుకోకుండా ఏర్పడినటువంటి కొన్ని పరిచయాలు కొంతకాలం స్నేహంగా ప్రేమగా నడిచి వారితో కలిసి జీవించి కూడా తర్వాత కుటుంబీకుల నుంచో పెద్దల నుంచో పెళ్ళిళ్ళు కాడికి రాగానే వేరే వేరే కొన్ని విభేదాలు ఇబ్బందులు ఎదురయ్యి సంవత్సరాల తరబడి ఉన్నటువంటి ప్రేమలు కూడా చిన్న చిన్న సమస్యల వలన పెరిగి పెద్దవయ్యి ఒకరికొకరికి సంబంధం లేకుండా నడుస్తున్నటువంటి వేతనలు ఈ సమయకాలంలో ఇంకాస్త పెరిగే అవకాశాలు ఉన్నాయి. అందులో కాస్త అప్రమత్తంగా ఉండాలి. తర్వాత కొంత పెళ్ళయి కుటుంబాలు ఉన్నటువంటి వ్యక్తులు సమాజంలో పేరు ప్రఖ్యాతలు కలిగిన వారు కూడా ఏదైతే కొంత వ్యక్తిగత అక్రమ సంబంధాలతో కూడిన బంధాలు ఏవైతే ఉండి అవి బయటికి చెప్పుకోలేక వాటి గురించి సమస్య పడుతూ ఆ బంధాలు కావాలనుకొని కొన్ని బంధాలను కూడా విడదీసుకొని వెళ్ళి అక్కడ మోసపోయి వాళ్ళ నుంచి మనశ్శాంతి లేక ప్రతిరోజు వేతన పడుతూ సంబంధించిన ఇబ్బందులతో గురవుతున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయకాలం కూడా కాస్త మానసికంగా ధైర్యంగా ఏర్పడి ఆ సమస్య నుంచి బయటపడగలిగేటటువంటి స్థితిగతులు కూడా ఎదురవుతాయి. కొంతమంది తల్లిదండ్రులు పిల్లల వలన కానీ, ఒక్కొక్కరు అనవసరమైనటువంటి వ్యక్తుల్లో ప్రేమల్లో పడిపోయి పిల్లలు తల్లిదండ్రుల మాట వినకుండా వారిని బాధించగలిగినటువంటి సంఘటనలు జరిగే కొంతమంది ఉంటాయి. కొంతమంది సంవత్సరాల తరబడి ప్రేమాభిమానం ఉన్నటువంటి పిల్లల్లో కూడా అనవసరమైనటువంటి పరిస్థితులతో విడిపోయి ప్రేమికుల మధ్య ఒకరికొకరు సంబంధం లేని విశేషమైనటువంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా కొంతమంది కావాలని చేసేటటువంటి కొన్ని చెడు ప్రయోగాలు, అంటే విడదీయడానికి చేసేవి, ఒకరి నుంచి దూరం చేసి వారి వైపు అనుకూలంగా మార్చుకోవడానికి చేసేవి, కొంతమంది నమ్మకద్రోహంగా చేసినటువంటి నష్టాలు, తర్వాత కొన్ని వశీకరణలు, చెడు ప్రయోగాలు, మరుగుమందు, ఈ తరహా కొన్ని ప్రయోగాలు జరిగినప్పుడు కూడా ఒకరి ఆధీనంలో ఉండాల్సిన వారు మరొకరి ఆధీనంలోకి వెళ్ళిపోయి వారి చెప్పు చేతలోకి జరిగే పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఆ తరహా సమస్యలు ఏదైనా మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ వాటి నుంచి ఎలా బయటపడాలో మీకు తెలియకపోతే కింద కనబడుతున్నటువంటి నెంబర్లను సంప్రదించండి. తప్పకుండా పదకొండు రోజుల్లో మీ మీ సమస్య నుంచి పూర్తిగా శాశ్వత పరిష్కారం చేసి ఆ సమస్య నుంచి బయటపడేసే ప్రయత్నాలు జరుగుతాయి. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుపులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.